నమస్కారం సార్.
నమస్తే.
సార్, rajamouli గారికి ఆయన తండ్రి vijayendra prasad గారే షాక్ ఇచ్చారు అన్న కొన్ని ఆర్టికల్స్ ఈ టైటిల్తో రావడం చూస్తున్నాం. అంటే ఎందుకు షాక్ ఇచ్చారు, ఏం జరిగిందంటారు సార్?
అంటే rajamouli ఇవాళ ఇండియా లెవెల్లో లేదా వరల్డ్ లెవెల్లో ఇండియన్ సినిమాని తీసుకెళ్ళి ఒక ఐకానిక్ సినిమా ఇండస్ట్రీకి ఒక ఐకాన్గా మారాడు. అంటే సినిమాని ఒక ఇండస్ట్రియల్ ప్రొడక్షన్ లాగా, అంటే మామూలుగా ఆర్ట్ పీసు చెప్పుకునే వాళ్ళుగా అట్లా కాకుండా ఒక పెద్ద కంపెనీ పెట్టి ఒక పెద్ద ప్రోడక్ట్ని ఎట్లా బిల్డప్ చేస్తారో అలాగా చేయడం. అది మనకి హాలీవుడ్లో ఎప్పటి నుంచో ఉంది. అది జేమ్స్ కామరూన్ కానీ స్పిల్బర్గ్ కానీ ఇలాంటి వాళ్ళంతా చేస్తున్నారు. తర్వాత సండే మూవీస్ కూడా జరుగుతూ ఉంది.
ఓకే.
సో ఈ కాంటెక్స్ట్లో ఇప్పుడు రాజమౌళికి కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినట్టుగా అర్థమవుతుంది. అది కూడా ఎక్కడి నుంచో కాదు, మామూలుగా సన్ స్ట్రోక్ అంటుంటారు, అంటే కొడుకుల వల్ల తండ్రులకి ఇబ్బందులు. ఇక్కడ ఏంటంటే రివర్స్లో ఫాదర్ స్ట్రోక్, తండ్రి వల్ల రాజమౌళికి ఇబ్బందులు. మామూలుగా rajamouli ఫ్యామిలీ, అది ఫ్యామిలీ ప్యాక్ అని కూడా అంటుంటారు. ఆయన బలము ఒక్కొక్కసారి ఇబ్బంది కూడా ఆయనకి. rajamouli ప్రధాన బలం వాళ్ళ ఫ్యామిలీనే. వాళ్ళ ఫ్యామిలీలో మల్టీ టాలెంటెడ్ పీపుల్ ఉన్నారు. ఆ పీపుల్ అంతా కూడా ఐక్యంగా పనిచేస్తుంటారు. అయితే ఈ ఐక్యత అనేది పని వరకే, మళ్ళీ ఎవరి లైఫ్స్ వాళ్ళది, ఎవరి భావజాలాలు వాళ్ళది, ఎవరి ఇంటరాక్షన్ వాళ్ళది, అలా ఉండిపోతుంది. సో ప్రధానంగా ఏంటంటే rajamouli మీడియాతో మాట్లాడినా, మీడియాతో ఇంటరాక్షన్ కానీ ఒక ఆయనకి రిస్ట్రిక్షన్స్ ఉంటాయి. నోటు దూల ఉండదు రాజమౌళికి ఎప్పుడు, ఏదంటే అది మాట్లాడు. ఆయన మాట్లాడే దాంట్లో ఒక రిస్ట్రిక్షను, ఒక మర్యాద ఇది ఉంటుంది. ఎవరితోనైనా కూడా ఆయన చిన్న పెద్ద లేకుండా అందరికి మర్యాద ఇస్తాడు. ఎక్కడ కోపంగా కానీ లేకపోతే నోటు దురుసుగా వాళ్ళని ఇట్లా అనడం వీళ్ళు ఇట్లా అనడం మాట్లాడు. చాలా హంబుల్గా, హ్యూమిలిటీ అంటారు, హ్యూమిలిటీ బాగా ఉన్న వ్యక్తి rajamouli. నిజానికి ఆ స్థాయి పేరు ప్రఖ్యాతులు ఉంటే ఇంక వేరే అయితే మామూలుగా ఎలా రెచ్చిపోతారో మనం ఊహించలేం. కానీ అట్లా ఉండడు rajamouli. మామూలుగా అతన్ని చూస్తే ఇతను ఇంత గొప్ప డైరెక్టరా, ఇంత పెద్ద డైరెక్టర్ అని ఎవరు అనుకోరు, తెలియని వాళ్ళు చూస్తే అట్లా ఉంటాడు. మీడియాతో ఆయన ఎలా ఉంటాడంటే ఎక్కడ ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడు. ప్రధానంగా తన సినిమాని ఎలా ఏ ఏ స్టేజ్లో ఎంతెంత వరకు ప్రమోట్ చేసుకోవాలి, ఎక్కడ విత్హెల్డ్ చేయాలి ఇన్ఫర్మేషన్ని, ఎక్కడ రివీల్ చేయాలి, అది సినిమాకి కూడా అదే వర్తిస్తుంది. స్క్రీన్ ప్లేలో ఎంత ఇన్ఫర్మేషన్ని ఇవ్వాలి, ఎంత విత్హెల్డ్ చేయాలనేది ప్రధానం. అదే టెక్నిక్ని ఆయన ప్రమోషన్లకు కూడా వాడతాడు. ప్రమోషన్లకు కూడా అతను సిస్టమేటిక్గా సైంటిఫిక్గా ప్రమోషన్స్ని తీసుకొస్తాడు. నిజానికి ఫిల్మ్ మేకింగ్ కంటే కూడా rajamouli ఈ పబ్లిసిటీని తీసుకెళ్లడంలో ఇండియాలో ఎవరు చేయని ఎత్తులకి, ఎవరు వెళ్ళని ఎత్తులకి వెళ్ళినాడు. అది ఆస్కార్, ఆయన సినిమా త్రిబుల్ ఆర్కి ఆస్కార్ రావడమే పాటకి నిదర్శనం. అక్కడ వరకు ఆస్కారులో ఉండే 10,000 మంది ఆస్కార్ మెంబర్స్ ఉంటారు. వాళ్ళ 10,000 మంది దగ్గరికి తన సినిమాని తీసుకెళ్ళిన పద్ధతి కూడా నిజానికి హాలీవుడ్ సినిమాల్ని అలా తీసుకెళ్ళలేదు చాలా సినిమాల్ని. రాజమౌళి ఫస్ట్ టైం ఇండియాలో తీసుకెళ్ళగలిగారు. చివరికి మణిరత్నం లాంటి వాళ్ళు కూడా రాజమౌళి దగ్గర నుంచి మేము పబ్లిసిటీ నేర్చుకోవాలని చెప్పారంటే అర్థం చేసుకోవచ్చు. అందువల్ల ఆయన ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ఇక కీరవాణి లాంటి వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు సెలెక్టివ్గా ఎంచుకుంటారు మీడియాని. తనకు నచ్చిన కొంతమంది మీడియా మిత్రులను పిలిచి వాళ్ళతో మాట్లాడతారు. ఒక్కోసారి ఆయన ఏదన్నా మాట దొరికినా కూడా మీడియా మిత్రులు దాన్ని జాగ్రత్తగా కవర్ చేస్తారు, ఇబ్బంది పెట్టరు అనుకునే వాళ్ళని పిలుస్తాడు ఆయన. వాళ్ళ దగ్గర ఆయన హార్ట్ఫుల్గా ఓపెన్ అప్ అయ్యి మాట్లాడతాడు. ఎప్పుడైనా కీరవాణి ఇంటర్వ్యూ చూస్తే ఆయన చాలా హార్ట్ఫుల్గా ఉన్నదన్నట్టుగా చెప్పడం, నిజాయితీగా మాట్లాడడం అవన్నీ ఉంటుంది. ఆయన మనసులో ఏముంటుంది చెప్తాడు. ఆయనకు ఇది ఉంది అంటే ఆయన నేనేదో ఆస్కార్ వచ్చింది నాకు కిరీటాలు వచ్చాయని లేదు. ఈ మధ్య కూడా మా ఫ్రెండ్ వాళ్ళది ఒక చిన్న సినిమాకి ఆయన జస్ట్ పాట పాడాలని మీరేమైనా పాడతారా అని అడిగితే ఆయన పాడడమే కాకుండా దానికి మ్యూజిక్ కూడా చేశాడు. వీళ్ళు సార్ మేము డబ్బులు ఎక్కువ ఇచ్చుకోలేము, కొంత ఇచ్చుకుంటామంటే కొంత కూడా వద్దు, నాకేం డబ్బులు వద్దు, నాకు లిరిక్ నచ్చింది, కాన్సెప్ట్ నచ్చింది అని చెప్పాడు అనమాట. వాళ్ళందరూ షాక్ అయ్యారు. అలా ఉంటాడనమాట కీరవాణి. అంటే తనకు వచ్చిన ఫేమ్ కానీ తనకు వచ్చిన డబ్బులు కానీ ఇవన్నీ పక్కన పెట్టి ఆయన ప్యూర్ దీంట్లో ఆ కాన్సెప్ట్ ఏంటి, దీనికి నేను చేస్తే బాగుంటుంది, నాకు సాటిస్ఫాక్షన్ ఉంటుందా అనుకున్నప్పుడు ఆయన చేసేస్తాడు, ఏం ఆశించకుండా అనేదానికి లేటెస్ట్ ఎగ్జాంపుల్. సో అది కీరవాణి స్టైలు. ఇక ఈయన vijayendra prasad, ఆయనతో ఏంటంటే ఆయనకి కొంత సరదాగా మాట్లాడడం ఇష్టం, ఓపెన్ అప్ అవ్వడం ఇష్టం. ఆయన మేబీ ఆయన ఎక్కువగా కథలు అవి రాస్తుంటాడు కాబట్టి స్టోరీ టెల్లింగ్ కూడా ఇష్టం ఉండొచ్చు ఆయనకి. అంటే కథ చెప్పే విధానం కూడా నచ్చుతుంది వాళ్ళకి. సో ఆయన ఎక్కువగా మీడియాతో మాట్లాడినప్పుడు ఇబ్బందులు వస్తుంటాయి. జనరల్గా ఆయన హిందూ మతానికి సంబంధించి కొంత ఆయన కోరికను కూడా దాచుకోడు. ఆయన మొన్న కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, నా కోరికలు 4లో 3 మోడీ నెరవేర్చాడు, ఇంకొకటి నెరవేర్చాలని. అంటే కాశ్మీర్ POK అంటారు, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్, పాకిస్తాన్ ఆక్యుపై చేసుకున్న కాశ్మీర్ని కూడా విముక్తి చేయాలి మోడీ అని కోరుకుంటున్నాడు. దానివల్ల సెక్యులరిస్టులు కావచ్చు, మిగతా వాళ్ళకి ఆయన పట్ల ఇబ్బందులు ఉన్నాయి. సో ఈయన హిందుత్వవాదని, రాజమౌళికి ఏమో నాకు మతం ఇంపార్టెంట్ కాదని ఆయన మాట్లాడుతుంటాడు. సో ఈయన వల్ల రాజమౌళిని కూడా ఈయన అకౌంట్లో చేర్చేస్తుంటారు చాలామంది. రాజమౌళి కూడా హిందూ మతత్వవాది అని నిరూపించడానికి చాలా మంది ట్రై చేస్తుంటారు.
ఓకే.
సో ఈ కాంటెక్స్లో ఈయన లేటెస్ట్గా త్రిపుల్ ఆర్ మీద, కొత్తగా వస్తున్న mahesh babu సినిమా మీద మాట్లాడాడు. నిజానికి mahesh babu సినిమాకి సంబంధించి rajamouli చాలా సీక్రెట్గా ఉన్నాడు. ఈవెన్ స్టిల్స్ బయట పోనీయకుండా కానీ, ఈవెన్ మహేష్ బాబుని కూడా రిస్ట్రిక్ట్ చేశాడు, ఎక్కడ మీరు దీని గురించి ఎక్కడ మాట్లాడకుండా. ఎందుకంటే ఒక క్యూరియాసిటీ క్రియేట్ చేయాలంటే ఇన్ఫర్మేషన్ లీక్ కాకూడదు. అప్పుడేమవుతుందంటే అంట అంట అని మాట్లాడుకుంటుంటారు కానీ ఏం జరుగుతుందో బయట వాడికి తెలియదు. అందువల్ల మనం ఇన్ఫర్మేషన్ని కంట్రోల్ చేయడం వెరీ ఇంపార్టెంట్ పబ్లిసిటీలో. మనం అనుకున్నప్పుడు అనుకున్న పద్ధతిలో ఇన్ఫర్మేషన్ వదలాలి కానీ మనకు తెలియకుండా మన కంట్రోల్లో లేకుండా ఇన్ఫర్మేషన్ వెళ్ళిపోకూడదు. అది రాజమౌళికి బ్రహ్మాండంగా తెలుసు అనమాట. అందువల్ల ఆయన ఆ జాగ్రత్తలు తీసుకుంటే వీళ్ళ నాన్న వచ్చి దాన్ని ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నాడు. ఈయనేమో పాత సినిమాల విషయంలో కాంట్రవర్సీ క్రియేట్ చేశాడు. ముఖ్యంగా త్రిబుల్ ఆర్లో అది మల్టీ స్టార్ అని తెలుసు, జూనియర్ ఎన్టీఆర్, ఇటు రామ్ చరణ్ సంబంధించి ఆయన ఇప్పుడు మాట్లాడింది వైరల్ అయిపోయి గొడవలు క్రియేట్ అయింది. ఆయన ఏం మాట్లాడాడంటే, రామ్ చరణ్ని మేము అల్లూరి సీతారామరాజుగా చూపిస్తే వాళ్ళేమో హిందీ వాళ్ళు రాముడు అనుకొని హిట్ చేశారు అని చెప్పాడు. అది నిజమే కావచ్చు, కానీ దానివల్ల ఏమవుతుందంటే హిట్ అవ్వడానికి ఇదే కారణం అన్నట్టుగా ఉంది. అదో ప్రాబ్లం. రెండవది అన్నిటికంటే పెద్ద ప్రాబ్లం ఆయన క్రియేట్ చేసింది ఏంటంటే, జూనియర్ ఎన్టీఆర్ని కూడా మేము ఈక్వల్గా అనుకొని చేసాం కానీ అది అలా రాలేదు, సపోర్టింగ్ రోల్లకే పరిమితం అయిపోయాడు. అందుకనే ఆ భీమా కొమరం భీమ్ సాంగ్ కూడా మేము అట్లా అనుకోనే చేసాము అవన్నీ చెప్పాడు. నువ్వు ఎట్లా అనుకొని చేసావు ఏంటనేది చెప్పితే దీని రియాక్షన్ ఎలా ఉంటుందని ఆలోచించాలి. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్కి కూడా ఒక స్ట్రాంగ్ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంటుంది, వాళ్ళు హర్ట్ అవుతారు, ఇవన్నీ ఆలోచించలేదు. అదే rajamouli అయితే ఇలా మాట్లాడు, ఆయన ఏంటంటే ఆలోచిస్తాడు, ఈ మాట మనం మాట్లాడితే దీని రియాక్షన్ ఎలా ఉంటుంది. ఈయన ఇదంతా నిజమే కావచ్చు ఆయన చెప్పింది, కానీ దాని రిపర్కషన్స్ వేరుగా ఉంటాయి. సో ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంతా కూడా విపరీతంగా rajamouli మీద, ఈయన మీద పోస్టులు పెడుతున్నారు, vijayendra prasad మీద. ఇదంతా ఇప్పుడు తలనొప్పి. ఈయన ఇప్పుడు rajamouli వాళ్ళ నాన్నకి వ్యతిరేకంగానే మాట్లాడలేడు, దాన్ని కరెక్ట్ చేయాలని ట్రై చేస్తే అది ఇంకా పెంట అవుతుంది. సో అందుకని సైలెంట్గా ఉన్నట్టుగా అర్థమవుతుంది. ఏదేమైనా rajamouli తలపట్టుకుంటున్నాడు అనేది అర్థమవుతుంది. ఇక mahesh babu సినిమాకి సంబంధించి కూడా అనేక డీటెయిల్స్ చెప్పేస్తున్నాడు, దాని జానరా ఏంటి, అది ఎట్లా ఉంటుంది అన్నీ చెప్పేస్తున్నాడు. దీనివల్ల ఏమవుతుందంటే ఇప్పటి నుంచే జనాల్లోకి వెళ్ళిపోయి క్యూరియాసిటీ తగ్గిపోతుంది. క్యూరియాసిటీ ఉండాలంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని బయట పెట్టకూడదు. అప్పుడేమవుతుందంటే అదేం సినిమా, అది ఎలా ఉంది, mahesh babu ఎలా ఉన్నాడు, ఇవన్నీ క్యూరియాసిటీ ఉండి ఎవరికి తోచినట్టుగా వాళ్ళకి ఊహాగానాలు ఉంటాయన్నమాట. ఆ ఊహాగానాలకి ఈయన ఫుల్ స్టాప్ పెట్టేస్తున్నాడు. ఎందుకంటే నువ్వు ఇన్ఫర్మేషన్ పెడితే ఇంక ఊహాగానాలు ఉన్నాడు. ఎప్పుడు కానీ ఇన్ఫర్మేషన్ తెలియకపోతే మన ఇమాజినేషన్ చేసుకుంటుంటాం, తెలిసిపోయింది అనుకో ఇమాజినేషన్ స్కోప్ ఉండదు. సో ఇది ఈ రెండు రకాల తలనొప్పులు, అంటే జూనియర్ ఎన్టీఆర్ ఫ్యాన్స్ని హర్ట్ చేసే విధంగా మాట్లాడడం, రెండోది mahesh babu రాబోయే mahesh babu ప్రాజెక్టుకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ని ఒక ప్లాన్డ్గా కాకుండా ఇష్టం వచ్చిన రీతిలో వదిలేయడం. ఈ రెండు విషయాలకు సంబంధించి రాజమౌళి వాళ్ళ ఫాదర్ vijayendra prasad రాజమౌళికి తలనొప్పి తీసుకొచ్చాడనేది లేటెస్ట్గా ఉన్న ఇది. ఇది దీన్ని కొంత టైం తర్వాత ఇది క్లియర్ అవుతుంది, కానీ ఏదేమైనా రాజమౌళికి కొంత తలనొప్పి ఇది, చికాకు.